బాగున్నారా రండి కూర్చోండి ఎట్లా అమ్మా నీ పేరేంటమ్మా ఏంటమ్మా రా ఎంత మంది పిల్లలు కొడుకులు

ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా ఉపయోగం నీకు ఎట్లా ఉపయోగం అవును చెప్పని నీకు నీ అభిప్రాయం ఏంటి మూడు మూడు నుంచి వేల నుంచి నాలుగు వేలు ఇచ్చా ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తా ఉంది పింఛన్ వస్తుంది అందుకని ఉంది లేదు ఇప్పుడు పైన సంవత్సరం ముడి వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగ నాలుగు రూపాయలు తుమ్మలు నువ్వు వీడిద్దరు కూలిపోయి కొంత డబ్బులు వస్తుంది ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకి అయ్యి ఖర్చు వాళ్ళకి పెండ్లి చేయాలి కదా నువ్వు చేయాలి సార్ మరి ఏదే పెండ్లి చేయాలో

గొర్రెలు పెట్టిస్తాము మేపుకుంటారా ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రె ఇంటికాడ మేపుకునే గొర్రెలు అప్పుడు కోళ్ళు ఉండేవి కోల్డ్ ఫా తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం అదే మరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడ ఉంటాయి అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది సరే ముందు గొర్రెలు పెట్టించారు

ஏ okay. பூமி mm.

ముందు గొర్రెలు పట్టించండి ఓకే అమ్మా నేను గొర్రెలు పట్టిస్తాను ఇల్లు కట్టిస్తాం ఇప్పుడు పర్ల పర్ల రామాదాం కదా మళ్ళా మీటింగ్ రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఇట్రా నువ్వు ఈ పక్క రా

మేము కూడా చేస్తాం కదా చేసుకోవాలి బాగుపడాలి బాగుపడాలి ఓకే మరి మా ఆడతారు చేపిస్తాను ఓకే